అమర్ కిందికి రావటంతో, ఏంటండి వచ్చేసారా, మీరు పైకి వెళ్ళి వెయిట్ చేస్తూ ఉండండి, నేను వెళ్ళి పాలు తీసుకొస్తాను, నేను కిచెన్లోకి వెళ్తున్నాను అని బాగి వెళ్తూ ఉంటే ఒక్కసారిగా అమర్ బాగీ చేయి పట్టుకుంటాడు. ఏంటి ఈయన ఎందుకు ఇలా పట్టుకున్నాడు అని బాగీ చూస్తూ ఉంటే అప్పుడే అమర్ బాగీని చాలా ప్రేమగా అక్కడ ఉన్న సోఫాలో కూర్చోబెట్టి, ఇలా కూర్చో మిస్సమ్మ, నీతో మాట్లాడాలి. చూడు, పొద్దున్న లేచినప్పటి నుంచి నువ్వు చాలా బిజీగా కాళ్ళకి చక్రాలు కట్టుకుని మరీ అస్సలు టైం లేకుండా బిజీగా పనులు చేస్తూనే ఉంటావు. పనులు చేసే నీకు అలుపు రాకున్నా కూడా చూడటానికి నాకు కష్టంగా ఉంది, నాకు మనసుకు కష్టంగా ఉంది, కాబట్టి నీకు పని తగ్గిద్దాం అనుకుంటున్నాను అని అమర్ అనటంతో, పని తగ్గిస్తారా ఎలా అండి అని బాగీ ప్రశ్నిస్తూ ఉంటుంది. అమ్మా నాన్నల్ని చూసుకోవడానికి, వంట చేయడానికి, పిల్లల్ని చూసుకుని స్కూల్కి పంపించడానికి ఒక కేర్ టేకర్ని పెడదాం అనుకుంటున్నాను, రాథోడ్కి చెప్పి పేపర్లో యాడ్ ఇప్పిద్దాం అనుకుంటున్నాను అని, అప్పుడు నీకు కాస్త పని తగ్గుతుంది కదా మిస్సమ్మ అని అమర్ చెప్తాడు. ఏంటండి పేపర్లో యాడ్ ఇస్తారా, ఈ కాలంలో పేపర్లో యాడ్ ఎవరు చూస్తారండి అని బాగీ ప్రశ్నిస్తూ ఉంటుంది. అప్పుడే అనామిక కేర్ టేకర్ జాబ్ కోసమే పేపర్ మొత్తం వెతుకుతూ రౌండ్ అప్ చేసుకుంటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.